వినియోగం సమాన పనికి సమాన వేతనం అమలు చేసేటువంటి విషయంలో యాజమాన్యం చాలా మొండిగా, నిర్లక్ష్యంగా ఉన్నందున ఈ సమస్యలను సానుకూలంగా ఈరోజు పరిష్కరించాలని రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాలలో డిస్కామ్ ఆఫీసుల ముందు మనోళ్ళు ఈరోజు ఆందోళన చేస్తూ ఉన్నారు. ఏపీ జెన్కోలో నల్ల బ్యాడ్జీలు పెట్టుకుని విధులకు హాజరు కావాలని మన స్ర్టగుల్ కమిటీ తరఫున మనం నిర్ణయించడం జరిగింది. ఈ రోజు జరిగేటువంటి చర్చల్లో కాంట్రాక్టు కార్మికుల సమస్యలు పరిష్కారం కాకపోతే తప్పనిసరిగా రేపటి నుంచి నిరవధిక సమ్మెకు పోవాలా, దానికి జేఏసీ కూడా కట్టుబడి ఉండాలా. స్ర్టగుల్ కమిటీ పూర్తి స్థాయిలో ఆ సమ్మెకు మద్దతుగా సమ్మెలో పాల్గొంటుందని చెప్పేసి తెలియజేస్తూ, జేఏసీ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా కాంట్రాక్టు కార్మికుల సమస్యల మీద, వాటి పరిష్కారం మీద రాజీ పడద్దని, వెనక్కి తగ్గద్దని, యాజమాన్య ఒత్తిళ్లకి ఏమాత్రం వెనక్కి తగ్గద్దని, సమ్మెకు పోవడానికి కూడా సర్వసిద్ధంగా ఉండాలని, కాంట్రాక్టు కార్మికుల సమస్యల పరిష్కారమే ఏకైక అజెండాగా, ఏకైక నినాదంగా రేపు ఈరోజు మూడు గంటలకు జరిగే చర్చలు ఉండాలని చెప్పేసి మనం స్ర్టగుల్ కమిటీగా భావిస్తూ యాజమాన్యం మీద ఒత్తిడి తేవాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని మనం పిలుపు ఇవ్వడం జరిగింది. మధ్యాహ్నం నుంచి అన్ని జిల్లాల్లో కూడా జరుగుతుంది, సాయంత్రం వరకు, ఉదయం పూట మన దీని కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, సాయంత్రం చర్చల అనంతరం తదుపరి మన కార్యాచరణ అనేటువంటిది మీకు అందరికీ తెలియబడుతుంది. సమ్మె కూడా అందరూ సిద్ధంగా ఉండాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ స్ర్టగుల్ కమిటీ తరఫున ఈ కార్యక్రమాన్ని ఇంతటితో మనం విరమిస్తాము.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కాంట్రాక్ట్ కార్మికులు పర్మనెంట్.